Welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో APPSC రిఫార్మ్స్ అని చెప్పేసి ఒక ఆర్టికల్ అనేటువంటిది మనకి ఈనాడు న్యూస్ పేపర్లో అనేటువంటిది రావడంతో వివిధ వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపుల్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతూ ఉంది. మార్నింగ్ నుంచి కూడా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు విశ్లేషణలు అయితే చేస్తున్నారు. ఆహ్వానించదగ్గ పరిణామాలని కొంతమంది, సంస్కరణలని, అదేవిధంగా నిరుద్యోగులకు మంచి చేసేటువంటి సంస్కరణలను కొంతమంది, కొంతమంది భయపడుతూ ఇది కనుక వస్తే తీవ్రంగా అన్యాయం అయిపోతారు నిరు గ్రూప్ టూ ఆస్పిరెంట్స్, గ్రామీణ ఆస్పిరెంట్స్ అని చెప్పేసి కొంతమంది, ఇలా ఎవరు విశ్లేషణలు అయితే చేస్తున్నారు. కొంతమంది బయాస్డ్గా ఇక అంటే ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు ఏం చేసినా సరే భజన చేసేటువంటి ఒక విధంగా కొంతమంది, కొంత మంచి చేసినా సరే నెగిటివ్ చేసేటువంటి నెగిటివ్ చేసేయాలి ప్రభుత్వాన్ని లేదా దాన్ని వాడుకోవాలని చెప్పేసేటువంటి కొంతమంది రకరకాల బ్యాచెస్ అయితే మార్నింగ్ నుంచి మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఒక జెన్యున్గా బయాస్ లేకుండా ఎందులో ఎన్ని ఆహ్వానించదగ్గ సంస్కరణలు ఉన్నాయి, నిజంగా అమలు జరిగితే ఎన్ని మనం ఖచ్చితంగా వ్యతిరేకించి రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది క్లియర్గా మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ సంస్కరణలు అనేటువంటిది APPSC నివేదిక ప్రభుత్వానికి సమర్పించింది. ఇట్లాంటి నివేదికలు గత కొన్ని దశాబ్దాలుగా సమర్పిస్తూనే ఉన్నారు. అవి అమలు జరుగుతాయా లేదా అనేటువంటిది ప్రభుత్వం యొక్క ఫైనల్ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఈలోపు ఇందులో ఉండేటువంటి సాధక బాధకాలు ప్రభుత్వానికి తెలియజేస్తే, గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంతో ఈ ప్రభుత్వానికి నిరుద్యోగులతో యాక్సెస్ అనేటువంటిది ఎక్కువ ఉంది కాబట్టి తెలియచేస్తే ఇందులో కొన్ని ఖచ్చితంగా ఆగిపోయేటువంటి, మన మీరేదైతే భయపడుతున్నారో అది ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి సంస్కరణలు ప్రకటించడం, ఇలా సంస్కరణలు నివేదికలు ఇవ్వడం సర్వీస్ కమిషన్స్కి కొత్త ఏమీ కాదు, అందులో కొన్ని ఆగిపోవడం కూడా కొత్త ఏమీ కాదు. కాబట్టి వీటిని చూసి వెంటనే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఏం చేయాలనేటువంటిది ఆలోచించాల్సి అనమాట. సో మరి ఇందులో ఆహ్వానించదగ్గవి ఏమున్నాయి, మంచి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో మనం ఖచ్చితంగా welcome చేయాలి. మనం ఏ పార్టీకి సంబంధించి అయినా దేనికి సపోర్ట్ చేసినా కొన్ని ఖచ్చితంగా మీరు హార్డ్ కోర్ ఫ్యాన్ అయినప్పటికీ కూడా గ్రూప్ టూ ఆస్పిరెంట్ అయితే మాత్రం మనకు మెయిన్ అది కాబట్టి ఇక్కడ కొన్ని అంశాలను వ్యతిరేకించాల్సిన అవసరం ఖచ్చితంగా అయితే ఉంటుంది. కాబట్టి ఏవి మనకు మంచి జరుగుతాయి, ఏవి చెడు జరుగుతాయి అనేటువంటి అంశాలు ఇక్కడ క్లియర్గా డిస్కస్ అయితే చేస్తున్నాము. దీనికి తగ్గట్టుగా మీరు భవిష్యత్ కార్యాచరణ అయితే చేయాల్సి ఉంటుంది ఒకసారి, అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా రానున్నటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించి మనం ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినప్పటికీ కూడా మనకి గ్రూప్ గ్రూప్ వన్ కానీ టూ త్రీ ఫోర్, అదేవిధంగా మనకి ఎండోమెంట్ అన్నిటి ఉద్యోగాలకు కలిపి ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్. మరి మేమే పర్టికులర్ షెడ్యూల్ డిజైన్ చేసి మెటీరియల్ ఇచ్చి క్లాసెస్ ఇచ్చి అదేవిధంగా టెస్టులు కండక్ట్ చేసి ప్రతిరోజు రివిజన్ టెస్టులు, మంత్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తూ మిమ్మల్ని దగ్గరుండి చదివిస్తూ వ్యక్తిగత పర్యవేక్షణతో లెజెండరీ ఫ్యాకల్టీలతో మనం ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే నడిపిస్తున్నాం. ఫీజు కేవలం two thousand, validity two years ఉంటుంది. ఆసక్తి ఉండి కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఎవరైతే మహిళలు ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, లేదంటే పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళకి the best coaching, ఆఫ్లైన్కి వెళ్ళలేని వాళ్ళకి ఆన్లైన్లో అతి తక్కువ ధరకి the best legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అనమాట. సో మరి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేకపోతే టైంపాస్కి అస్సలు జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సంస్కరణలో ముందు మనం పాజిటివ్ చూద్దాం, ఆహ్వానించదగ్గ అంశాలు చూద్దాం. తర్వాత నెగిటివ్, అత్యంత భయపడాల్సిన అవసరం, అత్యంత అన్యాయం చేసేటువంటి అంశం ఏంటనేటువంటిది కూడా చూద్దాం. సో పాజిటివ్ అంశాలు చూసుకుంటే ఏపీపీఎస్సికి ఇంతకుముందు వివిధ కేటగిరీలు ఏవైతే ఉన్నాయో అన్ని కేటగిరీ మల్టిపుల్ కేటగిరీస్ కాకుండా కేవలం ఫోర్ కేటగిరీస్ లాగే డివైడ్ చేయాలి అనేటువంటిది ఒక ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకంటే వేరియస్ ఉద్యోగాలకి వేరియస్ సిలబస్లు ఇట్లా కాకుండా నాలుగే పెట్టడం మంచి పరిణామమే, నో ఇష్యూ అందులో. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకుంటే ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే జాబ్ క్యాలెండర్లు ప్రకటించవచ్చు అన్నారు. ఇది చాలా చాలా శుభ పరిణామం. ఎందుకంటే మనం చూస్తే గతంలో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, బట్ ఆర్థిక శాఖ దగ్గర ఫైల్ ఉంది, అది ఎప్పుడు వస్తుందో తెలియదు, వాళ్ళు అనుమానిస్తారో తెలియదు, ఇలాంటి టెన్షన్ ఉండేది. కానీ ఇప్పుడు లేదు, ఖాళీలు ప్రకటించడం, తర్వాత APPSC జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం, ఇది కూడా ఆహ్వానించదగ్గ పరిణామం. కొన్ని ప్రత్యేకంగా కొన్ని సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలు అనేటువంటివి ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటే అట్లా కాకుండా అన్ని కూడా ప్రభుత్వ ఉద్యోగాలలో APPSC కండక్ట్ చేయాలి అనేటువంటిది కూడా మంచి పరిణామమే. అంటే ఎవరికాళ్ళు ఇండివిజువల్గా కండక్ట్ చేసుకున్నప్పుడు దాంట్లో ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది ఉండదు కాబట్టి చాలా మంచి పరిణామం. అందులో కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో ఆహ్వానించదగ్గ అంశం అని చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా మరి నెక్స్ట్ చూసినట్లయితే ఇంటర్వ్యూస్లో ఇంటర్వ్యూస్కి కేవలం ఏదైతే మ్యాక్సిమం మార్క్స్ అనేటువంటివి టెన్ పర్సెంట్ వరకు ఇవ్వాలి. అంటే మనకు రెండు వందల నూట యాభై మార్కులకి ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల మార్కుల ఎగ్జామ్లో ముప్పై మార్కులకు మాత్రమే ఎగ్జామ్ ఇంటర్వ్యూ క్యాండిడేట్ కేటాయించాలనేటువంటిది. అదేవిధంగా ఇంటర్వ్యూకి సంబంధించి ఎయిటీ పర్సెంట్ కంటే ఎక్కువ మార్కులు ఇస్తే ఖచ్చితంగా అది మనకి రికార్డ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏ బోర్డుకి వెళ్తున్నారు అనేటువంటిది అప్పటికప్పుడు ఒక ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ సిస్టమ్ ద్వారా అప్పటికప్పుడు తప్ప తెలియకపోవడం అనేది, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత డీటెయిల్స్ అంటే ఒక క్వాలిఫికేషన్ ఇలాంటివి తప్ప అతని కులము మతము ఎట్లాంటి సంబంధ అంశాలు ఎటువంటివి కూడా బోర్డుకి తెలియకుండా చేయాలి అనేటువంటి ఒక అంశానికి సంబంధించి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం ఏపీపీఎస్సిని అప్రిషియేట్ చేయాల్సినటువంటి అంశాలే. అదేవిధంగా అన్ని శాఖలు కూడా ఆగస్టు కల్లా డీటెయిల్స్ ఇచ్చేయాలి, ఆ వేకెన్సీస్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక్కడే మన ఆంధ్రప్రదేశ్లో దరిద్రం అనేటువంటిది ఇక్కడే ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం మనకి దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డుకుంటాడు అన్నట్టుగా ప్రభుత్వం సిద్ధపడినప్పటికీ కూడా ఈ యొక్క శాఖలు ఏవైతే ఉంటాయో మరి వీళ్ళకి ఎంత బద్ధకం అనేటువంటిది ఏంటో తెలియదు, కానీ ఆ శాఖలు మనకి ఖాళీల వివరాలు ఇవ్వరు త్వరగా. ఈ రోజు ఇవ్వండి వార్నింగ్, లాస్ట్ టైం ఇంటిమేషన్ మనం లాస్ట్ గత గవర్నమెంట్లో చూసాం ఎన్నోసార్లు నోటీసులు పంపించడం వివిధ శాఖలకి, మరి వాళ్ళు ఇవ్వరు అనమాట. అలా కాకుండా ఆగస్ట్ థర్టీ ఫస్ట్ కల్లా ఇచ్చి తీరాలి అని చెప్పేసి ఒకటి ఇవ్వడం అనేటువంటిది కూడా ఖచ్చితంగా ఆహ్వానించదగ్గ పరిణామం. మరి సెప్టెంబర్లో జాబ్ క్యాలెండర్ అనేటువంటిది అంటే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సెప్టెంబర్లో జాబ్ క్యాలెండర్ అంటే మళ్ళీ మనం సెప్టెంబర్ వరకు వెయిట్ చేయాలా, ఇప్పుడు జనవరిలో జాబ్ క్యాలెండర్ అంటున్నారు, జాబ్ క్యాలెండర్ రాదా అని నెగిటివ్ వాళ్ళు ఇక రాదు అని చెప్పేసి మళ్ళీ సెప్టెంబర్ అని చెప్పి అంటారు. అది కాదు, ఇప్పుడు వరకు ఉన్న వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద జనవరిలో జాబ్ క్యాలెండర్ వచ్చి ఇది చెప్పేది గతం నెక్స్ట్ ఇయర్కి సంబంధించి అనమాట. కాబట్టి ఈ జనవరిలో జాబ్ క్యాలెండర్ ఉంటుంది. సెప్టెంబర్ అనేటువంటిది గత ఆగస్ట్ నుంచి ఇప్పుడు వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అనమాట. కాబట్టి ఆ జాబ్ క్యాలెండర్ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా చాలా చాలా ఆహ్వానించదగ్గ పరిణామాలని చెప్పుకోవచ్చు, చాలా మంచి విషయాలని చెప్పుకోవచ్చు. అసలు ఈ విషయంలో మనం నెగిటివ్గా ప్రభుత్వాన్ని కానీ ఏపీపీఎస్సీని కానీ అనడానికి లేదు. మరి ఇంక ఇందులో కూడా ఏమన్నా వెతికితే వెతకొచ్చు మనం, అదైతే కొంతమంది దాంట్లో మనం ఏం చెప్పలేం. అంటే ఇరుకుని పెట్టాలని నెగిటివ్ ప్రాపగాండా చేయాలనుకున్న వాళ్ళు వీటిలో కూడా నెగిటివ్స్ వెతుకుతారు, అది మనం ఏం చేయాలి, ఇది పాజిటివ్స్ బుర్రబెట్టి ఆలోచిస్తే. అదేవిధంగా ఇక్కడ కొన్ని ఆఫ్లైన్లోనే ఎగ్జామ్స్ అంటున్నాడు. మరి కొన్ని సందర్భాల్లో ఆన్లైన్లో జరిగితేనే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది అని కొంత చెప్పడం ద్వారా చెప్పడం ద్వారా ఆన్లైన్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. ఇప్పుడు ఆఫ్లైన్ అంటున్నారు. ఆఫ్లైన్ దేనికి బెటర్ అంటే మనకి డిస్క్రిప్టివ్ ఎగ్జామ్కి ఆఫ్లైన్ ఓకే, బట్ ఆన్లైనే బెటర్ కదా. ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బీ కానీ ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే డిస్క్రి ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేసి వాళ్ళు ట్రాన్స్పరెన్సీకి కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఆన్లైనే బెస్ట్. మరి ఆఫ్లైన్ అని అంటున్నారు. మరి ఆఫ్లైన్లో జరిగేటువంటి ఛాన్సెస్, మిస్గైడ్ జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఆఫ్లైన్ అయితే. మరి ఆన్లైన్ ఆఫ్లైన్ బెటర్ అని అంటున్నారు. మరి ఇది బెట్ అంటే ఇది ఆహ్వానించదగ్గదా వ్యతిరేకించదగ్గదా అనేటువంటిది మీరు కామెంట్ చేయండి. ఓకే, ఆఫ్లైన్ విషయానికి సంబంధించి. ఇక మరికొన్ని అంశాలు, ఇక్కడ మెయిన్ దెబ్బ కొట్టేటువంటి అంశాలు, మెయిన్ మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి అంశాలు ఏంటంటే కేటగిరైజేషన్. ఈ కేటగిరైజేషన్ కనుక చేస్తే, నిజంగా జరిగితే ఇక్కడ మీకు ఒక మంచి ఉంది, ఒక చెడు ఉంది. ఫస్ట్ చెడు చూద్దాం. ఈ చెడు ఏంటంటే గ్రూప్ వన్లో గ్రూప్ సర్వీసెస్ కేటగిరీ స్టేట్ పోస్టులు, group two category state multi zone పోస్టులు ఏవైతే ఉన్నాయో స్టేట్ మల్టీ జోన్ పోస్టులు, తర్వాత ఎగ్జిక్యూటివ్ పోస్టులు అంటే గ్రూప్ టూలో ఉండేటువంటి ఎగ్జిక్యూటివ్ పోస్టులు గ్రూప్ వన్ ద్వారా భర్తీ చేస్తే, గ్రూప్ వన్ ద్వారా భర్తీ చేస్తే ఆస్పిరెంట్స్, గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ చాలా నాశనం అయిపోతారు. ఎందుకనంటే ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి, ఎందుకని ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఒక గ్రామీణ ప్రాంత అభ్యర్థి, కోచింగ్లకి లక్షల లక్షలు ఖర్చు పెట్టలేని అభ్యర్థి, ఒక విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ రీడింగ్ రూమ్లోనో లేదా సొంతంగానో ఏదో తనకున్నటువంటి చిన్న కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటానో లేదా ఏదో విధంగా ప్రిపేర్ అయ్యి గ్రూప్ టూ కొడుతున్నటువంటి ఆస్పిరెంట్స్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అవ్వాలనేటువంటి కళ్ళగంటున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఘోరంగా దెబ్బవుతుంది. నిజంగా జరిగితే, జరుగుతుందని కాదండి, జరగదు. జరుగుదా జరగదా అనేటువంటిది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకనంటే మనకి చాలా విషయాల్లో రోడ్లు ఎక్కారు, ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమనో లేదా జాబ్ క్యాలెండర్ ప్రకటించమనో. కానీ ఇమీడియట్గా మనం స్పందించి ప్రభుత్వానికి ట్విట్టర్ ద్వారా ఎవరైతే ఇప్పటివరకు సహాయం చేశారో వాళ్ళకు కూడా, వాళ్ళకి మీరు హెల్ప్ చేసి వాళ్ళకి మీరు వ్యతిరేకత తెలియజేసి ఖచ్చితంగా జరగకుండా చూసుకోవాలి. లేదంటే ఇది ఏమవుతుంది అంటే మనకి మాఫియా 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 అని అంటుంటారు కోచింగ్ సెంటర్స్. ఇంతకీ అంత దరిద్రం మనకి ఆంధ్ర తెలంగాణలో రాలా. మీకు ఎక్కడ ఉందనంటే యూపీఎస్సీలో ఉంది, ఏ బీహార్లోనో ఏ ఉత్తరప్రదేశ్లోనో ఏ వెస్ట్ బెంగాల్లోనో ఎవడో కష్టపడి చదివి ఒక యూపీఎస్సీ కొడితే వాడిని వెనకాల నిలబెట్టుకుని వీడు మా స్టూడెంట్ అని చెప్పి లక్షల్లో కొద్దీ గుంజేస్తుంటారనమాట. అది ఇంకా ఆ సంస్కృతి ఇక్కడ మనకు పెద్దగా రాలేదు, ఇది ఎక్కువ వచ్చేస్తుంది. ఎందుకంటే గ్రూప్ వన్ అనేటువంటిది డిస్క్రిప్టివ్ రైటింగ్ కనుక ఉంటే కనుక ఒక గ్రామీణ ప్రాంత అభ్యర్థి అనేటువంటిది ఆ యొక్క ఎనలైజ్ అనేటువంటిది చేసేటువంటి ఆస్పిర తెలుగు మీడియం అభ్యర్థికి చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి డిస్క్రిప్టివ్ రైటింగ్లో వీళ్ళు దెబ్బ కొట్టి దెబ్బ అయిపోయేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఇందులో కనుక వెళితే గ్రామీణ ఆస్పిరెంట్ గ్రూప్ టూలో ఒక డిప్యూటీ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ అవ్వాలన్నటువంటి ఆస్పిరెంట్స్కి చాలా అన్యాయం జరుగుతుంది. కోచింగ్ సెంటర్స్కి చాలా లాభం జరుగుతుంది. ఏ కోచింగ్ సెంటర్స్ లాభం జరుగుతుంది? మీరు కోచింగే కదా, అఫ్కోర్స్. ఏ కోచింగ్ సెంటర్స్ లాభం జరుగుతుందని అంటే గ్రూప్ వన్ లక్ష రూపాయలు, గ్రూప్ ఐఏఎస్ మూడు లక్షలని ఫీజులు పెట్టి ఏదైతే ఉంటుందో వాళ్ళకి లాభం జరుగుతుంది, నో డౌట్ ఆ విషయంలో. ఎవరైతే తక్కువ స్థాయిలో గ్రూప్ టూకి, ఇట్లకు గ్రూప్ ఫోర్కి, ఎస్ఐలకి కానిస్టేబుల్ కోచింగ్స్ ఇచ్చుకుంటారో వాళ్ళ విషయం పక్కన పడేసేయండి. ఎందుకనంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఆ డిస్క్రిప్టివ్ రైటింగ్ అనేటువంటి విషయంకి వచ్చినప్పుడు మనం రాసింది కాదు, మన మన కెరియర్ మన చేతుల్లో కంటే కూడా పేపర్ దిద్దేవాడి చేతిలో ఉంటుందన్నమాట. ఒక సినిమా నాకు నచ్చితే నీకు నచ్చదు, నీకు నచ్చితే నాకు నచ్చదు. రాసేవాడికి కూడా నువ్వు చేసేటువంటి, నువ్వు అటెంప్ట్ చేసేటువంటి విధానం అనేటువంటిది అందరికీ నచ్చాలని లేదు. ఆఫ్లైన్లో ఆ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ని కరెక్షన్ చేసేటువంటి ప్రొఫెసర్కి మీ ఆఫ్ ప్రజెంటేషన్ నచ్చొచ్చు, ఇంకొకరికి నచ్చకపోవచ్చు. కాబట్టి ఇక్కడ మొత్తం నీ భవిష్యత్తు ఆ కరెక్షన్ చేసేటువంటి వ్యక్తి చేతిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఇక్కడికి వెళ్ళిపోతే గ్రూప్ టూ అవ్వాలని కళ్ళగన్ని ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి చాలా చాలా అన్యాయం అయితే జరుగుద్ది. ఈ విషయంలో డౌట్ లేదు. కానీ వెళ్లకుండా వెళ్తుందని చెప్పట్లేదండి. ఇలాంటి రిఫార్మ్స్, ఇలాంటి కమిటీలు, ఇలాంటివి ఎన్నో నివేదికలు వచ్చాయి గతంలో, అన్నీ జరగలేదు. ఇలా ఎగ్జిక్యూటివ్ పోస్టులు, నాన్ ఎగ్జిక్యూటివ్లు కలిపే ఇవన్నీ సోదంతా కూడా ఎప్పటి నుంచో ఉంది, కానీ జరిగిందంటే జరగలేదు. కాబట్టి మీరు టెన్షన్ పడకుండా ప్రిపేర్ అవ్వండి ఫస్ట్. కాకపోతే జరగకుండా ఇప్పుడు సామాజిక మాధ్యమాలు వచ్చే మీకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి మీరు సపోర్ట్ ఇచ్చుకుంటూ ముందు నుంచే తెలియజేయాలి. తెలియజేసుకుంటుంటే ఆటోమేటిక్గా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇది పెద్ద విషయం కాదు. కాబట్టి ఇది అన్యాయం, హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం. కాకపోతే ఇక్కడ మరొక లాభం ఏముంది అని అంటే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ పోస్టులు, ఎండోమెంట్ పోస్టులు, ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి జిల్లా స్థాయి పోస్టులు కదా, నాన్ టెక్నికల్లో జిల్లా స్థాయి పోస్టులు కదా. మరి అవి గ్రూప్ టూలో కలుపుతారు కలుపుతారేమో. మరి రెండే కేటగిరీలు ఉన్నప్పుడు అవి అక్కడికి రావాలి. అప్పటికి వచ్చినప్పుడు గ్రూప్ టూ పోస్టులు మనకి వేల కొద్దీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే మనం ఆశించేటువంటి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడికి పోవచ్చు కాక, బట్ గ్రూప్ త్రీలో గ్రూప్ ఫోర్లో ఉండేటువంటి పోస్టులు అన్నీ కూడా ఎండోమెంట్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా కనుక నిజంగా ఇది అమలు జరిగితే గ్రూప్ టూలోకే రావాలి కదా, వేరే కేటగిరీ లేవు కదా. అప్పుడు మనకి గ్రూప్ టూలో వేల కొద్ది పోస్టులు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. గ్రూప్ త్రీ స్థాయి ఉద్యోగాన్ని కూడా గ్రూప్ టూ కేటగిరీ ఉద్యోగంగా మారేటువంటి ఛాన్స్ ఉంది. అది ఒక లాభం అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా అన్యాయం అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కాబట్టి ఈ ఒక్క అంశంలో మనం ఖచ్చితంగా దీన్ని జరగకుండా వ్యతిరేకించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి అయితే ఉందన్నమాట, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక టెక్నికల్ పోస్టులన్నీ ఒక కేటగిరీలో ఇవన్నీ కూడా తీసుకురావడం అనేటువంటిది మంచిదే. మౌఖిక పరీక్ష అనేటువంటిది తక్కువ మార్కులు కేటాయించడము అనేటువంటిది మంచి పరిణామం. ఎక్కువ మార్కులు కేటాయిస్తే అక్కడ ఏదో విధంగా జరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది కాబట్టి తక్కువ మార్కులు అనేటువంటిది ప్రాబ్లం లేదు. ఎస్పెషల్లీ టీచింగ్లో మౌఖిక పరీక్ష అనేటువంటిది ఎంకరేజ్ చేయవలసినటువంటి అంశమే. ఎందుకంటే టీచింగ్ అనేటువంటిది మార్కులతో పాటు కాకుండా డెమో అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. మౌఖిక పరీక్ష అనేది కాకుండా డెమో కండక్ట్ చేయాలి. జూనియర్ లెక్చరర్స్కి కానీ, డిగ్రీ లెక్చరర్స్కి కానీ, పాలిటెక్నిక్ లెక్చరర్స్కి డెమోస్ ఉండాలి. అంటే ఒక లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఉండాలి. అప్పుడు మౌ అతను క్యాపబుల్ కాదనేటువంటిది అర్థమవుతుంది. సో అది ఇంపార్టెంట్. అంతే తప్ప ఇక్కడ మౌఖిక పరీక్ష అనేటువంటిది మనం టీచింగ్ విషయాల్లో మనం ఎంకరేజ్ చేయాలనేది ఆహ్వానించుతా లేదా అనేది మీరే చెప్పాలన్నమాట. కాబట్టి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే బీహార్, రాజస్థాన్ ఇవి చెప్పుకొస్తారు, ఇక్కడికి వెళ్ళి చేసి వచ్చామని చెప్పేసి నార్త్ ఇండియాలో. ఈ నార్త్ ఇండియాలోనే కోచింగ్ మాఫియాలు ఎక్కువ అండి. మరి పక్కన ఉన్నటువంటి తమిళనాడులో ఇలాంటి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఇక్కడ కలిపేయడం కానీ, మనకున్నటువంటి తెలంగాణలో ఇలాంటి కలిపేయడం కానీ, ఇట్లా కేరళలో కానీ కలిపేయడం కానీ ఇలాంటివి లేవు. మరి మన చుట్టుపక్కల ఎంత సక్సెస్ఫుల్గా నడుపుతున్నారు వాళ్ళని చూసుకోకుండా నార్త్లో ఈ civil services coaching centres mafias అనేటువంటి అక్కడే ఉంటాయి అన్నమాట. ఉన్న వెయ్యి పోస్టులు ప్రతి ఇన్స్టిట్యూట్ మా దగ్గర ఇన్ని మంది కోసం కోచ్ స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారని అనౌన్స్మెంట్స్ వచ్చేస్తుంటాయి న్యూస్ పేపర్లో. అందరినీ లెక్కేస్తే ఒక లక్ష మంది ఉంటారు, కానీ అక్కడ వచ్చే వెయ్యి పోస్టులే కదా. కాబట్టి ఆ స్థాయిలో మనం వెళ్ళిపోతామా, మనల్ని తీసుకెళ్ళిపోతున్నారా, అలాంటి కార్పొరేట్ సంస్థల్ని అట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయడానికి తీసుకొస్తున్నారా అనేటువంటి తెలియదు. కానీ అన్ని ఆహ్వానించదగ్గ పరిణామాలు అయినప్పటికీ మనం ఎంకరేజ్ చేయాల్సింది, మనం అప్రిషియేట్ చేయాల్సింది అయినప్పటికీ ఈ ఎగ్జిక్యూటివ్ పోస్టుల్ని, మల్టీ జోనల్ పోస్టుల్ని, అదేవిధంగా స్టేట్ వైడ్ గ్రూప్ టూ పోస్టుల్ని ఇందులో కలిపితే అన్యాయం జరుగుతుంది. సరే, ఇంకొక ఇక్కడ అంశాన్ని నిజంగా ఇది కలుపుతున్నారా లేదని ఒక కన్ఫ్యూజన్లో కూడా మరొక అంశాన్ని ఇక్కడ న్యూస్ పేపర్లో ఇవ్వడం వివరంగా ఇవ్వడం అయితే జరిగింది. గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో అంటే గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో సూపరింటెండెంట్ తత్సమాన పోస్టులను చేరుస్తున్నారు అన్నాడు. గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ అంటున్నాడు మళ్ళీ ఇక్కడ. అంటే గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ ఉందా అనేది ఇక్కడ క్లారిటీ లేదు. అంటే ఈ ఈ రాసిన వాళ్ళకి కూడా అంత ఉండాలని చేయలేదు. అంటే ఇక్కడ చూడు, గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో తత్సమాన అంటే సూపరింటెండెంట్ పోస్టులు గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ కేటగిరీలో యాడ్ చేస్తున్నారు అన్నాడు. ఎగ్జిక్యూటివ్నే తీసుకెళ్లి గ్రూప్ వన్లో కలుపుతా ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ పోస్టులో సూపరింటెండెంట్ యాడ్ చేయడం ఏంటి అంటే గ్రూప్ టూలో కూడా ఎగ్జిక్యూటివ్ ఉంటాయేమో, కొన్ని వెళ్తాయేమో, అలా కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి అనవసరంగా టెన్షన్ పడద్దు. ఇది జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత యాస్పిరెంట్స్ది ఖచ్చితంగా. యాస్పిరెంట్స్కి సపోర్ట్ చేస్తున్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది. అంటే మనకి ఆ జరిగిపోకముందే ముందు నుంచే మన ఏదైతే ట్విట్టర్ క్యాంపెయిన్లు ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే ఇది జరిగేటువంటి అవకాశం, ఈ రిఫార్మ్స్ హండ్రెడ్ పర్సెంట్ జరగాలి, జరిగి తీరాలి, జరిగేటువంటి అవకాశం ఉంటుంది. జాబ్ క్యాలెండర్లు రావాలి. ఒక్క ఎగ్జిక్యూటివ్ పోస్టుల్ని డిస్ట్ మనకి ఏదైతే స్టేట్ పోస్టుల్ని, మల్టీ జోనల్ పోస్టుల్ని మాత్రం ఇక్కడ కలిపితే, గ్రూప్ వన్లో కలిపితే గ్రామీణ ఆస్పిరెంట్స్కి అన్యాయం జరుగుతుంది. ఇక ఇంగ్లీష్ మీడియమే చదవాలి, లక్ష లక్షలు కోచింగ్ తీసుకోవాలి, డిస్క్రిప్టివ్ రైటింగ్లో మెలకువలు నేర్చుకోవాలి, మీరు ఎంత బాగా రాసినా ఆ దిద్దే ప్రొఫెసర్కి నచ్చాలి, అప్పుడే మీరు గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వగలరు అని ప్రభుత్వం మీ మీద మిమ్మల్ని మీకు చెప్పదలుచుకుంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఆ పని చేయాలి. లేదు నాలెడ్జ్ బేస్ చేసుకొని మాత్రం చేయాలి. గత సిస్టమ్ని కను గతంలో ఉన్నటువంటి సిస్టమ్ని కంటిన్యూ చేస్తూ అందులో ఉన్నటువంటి లోటుపాట్లను కంప్లీట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి రిఫార్మ్స్ని తీసుకొచ్చి ఇంకా మంచి చేస్తామనంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని పది కాలాల పాటు జాబ్ క్యాలెండర్ ఇస్తే గుర్తుపెట్టుకుంటారు, తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తారు. లేదా ఇదే జరిగితే కనుక మీరు ఎన్ని చేసినా ఎవరు చేసినా సరే లక్ష ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళనే ఖాతరు చేయలే మనం, ఆస్పిరెంట్స్ పట్టించుకోలే, చివరికి లెవెన్కి దించేశారు. మరి ఇది పర్మనెంట్ అని లాస్, పర్మనెంట్ అన్యాయం అవుతుంది గ్యారంటీగా జరిగితే గనక. కో అలాంటి పర్మనెంట్ అన్యాయం అనేటువంటిది ప్రభుత్వం చేయదు, ఖచ్చితంగా చేయదు. ఎందుకంటే నిరుద్యోగులకి ప్రభుత్వానికి చాలా దగ్గర యాక్సెస్ ఉంది ప్రస్తుతం. ప్రతి నిరుద్యోగి కూడా వెళ్ళి లోకేష్ గారిని కలిసేస్తున్నాడు, ప్రతి నిరుద్యోగి కూడా APPSC చైర్మన్ కలుస్తున్నారు. అదేవిధంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఎమ్మెల్సీ కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు ఆయన, ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ గారు. కాబట్టి ఇవన్నీ ఆయనకు తెలియవా? ఆయన కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అదే లక్ష్మణ్ గారు ఉన్నారు, ఆయన సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఈ ఒక్క అంశం మాత్రం జరిగేటువంటి ఛాన్స్ ఉండదు. ఆ ఎట్టి బస్సులో మీరు టెన్షన్ పడకుండా మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. కేటగిరీస్ తక్కువ చేయడం మంచిదే, క్యాలెండర్ రావడం మంచిదే, ఇలా చేస్తున్నారంటే అన్నీ మంచిదే. ఒక ఆఫ్లైన్ ఆన్లైన్ అనేది నా నా ఉద్దేశంలో ఆన్లైన్ బెస్ట్, ఒక డిస్క్రిప్టివ్ ఆఫ్లైన్ బెస్ట్ తప్ప మిగిలిన ఆన్లైనే బెస్ట్ అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటారు అంటే నాకున్న నాలెడ్జ్ బట్టి చెప్తున్నా, మీరేమనుకున్నారు కామెంట్ చేయండి. బట్ ఇది మాత్రం జరిగితే తీరని అన్యాయం, కానీ ఇది జరగదు. ఈరోజు చెప్తున్నా, నోట్ చేసి పెట్టుకోండి, జరగదు. జరిగితే నిరుద్యోగుల ఆస్పిరెంట్స్, గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ రోడ్ల మీదకి వస్తారు, నో డౌట్ ఆ విషయంలో. సపోర్ట్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా, కష్ట తప్పని పరిస్థితుల్లో కూడా మీకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ప్రజలే ముఖ్యం కాబట్టి. సపోర్ట్ చేయకుండా కనుక వ్యతిరేకంగా ఎవ్వడు ఉండడు. వాళ్ళకి ఇష్టం లేకపోయినా సపోర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి కలిగిస్తుంది అనమాట ఇక్కడ. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆహ్వానించదగ్గ పరిణామాలే, బట్ కండిషన్స్ అప్లై అని పెడితే బాగుంటుందన్నమాట. సో ఇది ఆహ్వానించదగ్గ సంస్కరణలు కొంతవరకు మాత్రమే, కానీ ఇది జరిగితే మాత్రం చాలా అన్యాయం జరుగుతుంది. అలా మాత్రం జరగదు, మీరు టెన్షన్ పడొద్దు. ఎందుకంటే ఇలాంటి కమిటీలు ఇవ్వడం, నివేదికలు ఇవ్వడం. ఇంకోటి సిలబస్ ఏంటి, సిలబస్కి సంబంధించి చూసుకున్నట్లయితే సిలబస్ మారద్దే అనుకుందామండి. హిస్టరీ మారుతుందా, geography, economy, polity, current affairs, reasoning, arithmetic, ఇవి ఎవడు మార్చలేడు కదా, ఇవి కంటిన్యూగా అయ్యే ఉంటాయి. ఏవైతే కొత్తవి కొన్ని తీసుకొచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నారో సోషియాలజీ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఆ విషయంలో కొద్దిగా అయి ఉండొచ్చు. లేదా చంద్రబాబు గారి గవర్నమెంట్లో విభజన సమస్యలు కానీ ఇట్లాంటివి కొన్ని యాడ్ అవుతుంటాయి అప్పుడప్పుడు. కాబట్టి ఇప్పుడు ఏమన్నా అమరావతికి సంబంధించి కానీ పోలవరం ఇట్లా ఏమన్నా కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాలు యాడ్ అయ్యైనా మార్పులు ఉంటే ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఉంటాయి. ఆ ten to twenty percent syllabus announce చేశాక చదవాలి ఆస్పిరెంట్. ఏదైతే ఎట్టి పరిస్థితుల్లో మారడానికి అవకాశం లేని సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటిని ముందు చదువుకోవాలి సిన్సియర్ ఆస్పిరెంట్. కాబట్టి సిలబస్ గురించి టెన్షన్ వద్దు. సెప్టెంబర్ వరకు జాబ్ క్యాలెండర్ అంటే కాదు, ఈ సెప్టెంబర్ తర్వాత అది నెక్స్ట్ ఇయర్కి సంబంధించి. ఈ ఇయర్ మాత్రం జనవరిలోనే జాబ్ క్యాలెండర్ ఇస్తారు, ఇచ్చి తీరాలి కూడా అలా చేసిన ప్రామిస్ని బట్టి. కాబట్టి మీరు టెన్షన్ పడొద్దు, ఇవి ఇలాంటివి వస్తుంటే పోతుంటే. బట్ మన వ్యతిరేకతను లేదా మన అభిప్రాయాన్ని వివిధ మాధ్యమాల ద్వారా మీకు సపోర్ట్ చేసే సోదరులు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా తెలియజేయండి, వాళ్ళు ఖచ్చితంగా మంచి చేస్తారు. Thank you.